ఇక్కడ చూస్తున్న ఈ కంటైనర్లో నేనైతే మూన్ టైల్ మోలీ అయితే నేను బ్రీడ్ అయితే చేస్తున్నానండి. మీరు చూసుకోవచ్చు, దీంట్లో ఒక బ్రీడింగ్ కేజ్ కూడా పెట్టుకోవడం జరిగింది. అంటే నా దగ్గర ఉన్నటువంటి పేరెంట్స్ని అయితే నేను దాంట్లో విడిచిపెడతాను. ఆఫ్టర్ బేబీస్ అన్నీ కూడా ఆ కంటైనర్ నుంచి ఇలా బయటకు అయితే వచ్చేస్తాయి. ఆ విధంగా వచ్చిన బేబీస్ అన్నీ కూడా ఈ విధంగా నా దగ్గర గ్రోత్ అయితే అవుతాయండి. మీరు చూసుకోవచ్చు, నా దగ్గర పెద్దవి అలాగే చిన్నవి కూడా మొత్తం అన్నీ కూడా ఇదే ట్యాంకులో నేనైతే మెయింటైన్ చేస్తున్నాను. మీరు చూసుకోవచ్చు వీటి యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉన్నదో మీరు చూసుకోవచ్చు. దీనికి తోక అనేది మూన్ టైల్ అనమాట, ఇలా వస్తుందన్నమాట. దీనికి బాడీ అంతా కూడా నార్మల్గానే ఉంటుంది, ఫుల్ బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. మీరు చూసుకోవచ్చు, నా దగ్గర అయితే ఇవి మేల్ అండ్ ఫీమేల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్కి మీరు కాల్ చేసినా అలాగే వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా నేను వీటి యొక్క ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు చెప్తాను. అలాగే ఆల్ ఓవర్ ఇండియా అయితే నేను కొరియర్ అయితే చేస్తానండి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.